కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
రుద్రుడిగా prabhas గారిని సెలెక్ట్ చేయాలన్న ఆలోచన ఫస్ట్ ఎవరిది? ఆయన్ని ఎవరు అడిగారు? ఆయన రెమ్యునరేషన్ కూడా లేకుండా ఈ సినిమాకు ఒప్పుకున్నారంట. ఈ మొత్తం సీక్వెన్స్ గురించి ఒకసారి చెప్తారు.
అంటే విష్ణు గారు కొంతమంది హాలీవుడ్ రైటర్స్తో కూడా స్క్రీన్ ప్లే రాయించారు kannappa సినిమాకి. తర్వాత ఆయన రాశారు, కథ అయింది. అయిన తర్వాత మొత్తం ట్రీట్మెంట్లో ఒక క్యారెక్టర్ ఉంటుంది సెకండ్ హాఫ్లో వచ్చి ఒక క్లైమాక్స్కి లీడ్ చేసే ఒక క్యారెక్టర్, కథని ఒక డ్రైవ్ చేసే క్యారెక్టర్, ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్. ఆ సీన్ నేరేట్ చేసినప్పుడు విష్ణు గారు ఈ క్యారెక్టర్ prabhas చేస్తే బాగుంటుంది, కానీ చేస్తాడో చేయడు అన్న ఉద్దేశంతో ఉన్నారు. శివుడి క్యారెక్టరే అన్న ఉద్దేశం, శివుడి క్యారెక్టర్కి అప్రోచ్ అవుదాం అన్న ఆలోచనలు ఆయన ఉన్నారు. బయట ప్రపంచం అందరూ కూడా prabhas గారు పరమేశ్వరుడిగా చేస్తే బాగుంటుందని అనుకున్నారు, అలాగే రాశారు, అలాగే ఊహించుకుంటున్నారు, ఎదురు చూస్తున్నారు.
అవును.
ఒకసారి prabhas గారిని కలిసి విష్ణు గారు నేరేట్ చేసినప్పుడు టోటల్ స్క్రిప్ట్ నేరేట్ విన్నారు ఆయన.
ఓకే.
విన్న తర్వాత ఆయన అన్నది ఏంటంటే, నేను శివుడి క్యారెక్టర్ కాదు, ఆ క్యారెక్టర్ చేస్తాను, rudra క్యారెక్టర్ చేస్తాను అన్నారు.
సో పూర్తిగా ఆయన చాయిస్ అది.
ఆయన చాయిస్.
ఓకే.
అన్న తర్వాత అంటే ఈయన విష్ణు గారు మనసులో ఏది కోరుకున్నారో అదే prabhas గారు కూడా అంగీకరించారు.
ఓకే.
సో అలాగా ఆయన విష్ణు గారి ఆనందానికి అంతు లేదు, ఎందుకంటే ఆ క్యారెక్టర్ prabhas గారు చేస్తే చాలా బాగుంటుంది ఆయన ఉద్దేశం. అలాగే శివుడి పాత్ర తక్కువ కాదు, శివుడి పాత్ర బిగినింగ్ నుంచి ఎండ్ వరకు శివుడి పాత్ర ఉంటుంది.
అదే.
బట్ ఈ rudra పాత్ర ఇంపాక్ట్ వేరే. అది
ఓకే సార్, అలాగే ఇప్పుడు మనకి తెలుగు ఇండస్ట్రీలో చూసుకున్నట్టయితే శివుడి క్యారెక్టర్ వేయాలని చిరంజీవి గారికి చాలా ఇష్టం. మంచు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి ఎన్ని చిన్న చిన్న గిల్లి కజ్జాలు ఉన్నా వాళ్ళిద్దరూ ఒకటే. ఫైనల్గా వాళ్ళ రిలేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. చిరంజీవి గారిని అప్రోచ్ అవ్వాలన్న ఆలోచన ఏమన్నా జరిగిందా?
నాకు తెలిసి అది జరగలేదు.
ఓకే.
మీరు అన్నట్టు చిరంజీవి గారు పార్వతీ పరమేశ్వరుని ఎప్పుడో ఒక ఎయిటీస్లో వచ్చిన సినిమాలో ఫస్ట్ టైం శివుడికి యాక్ట్ చేశారు. తర్వాత ఆపద్ బాంధవుల్లో ఒక సాంగ్లో చేశారు, శ్రీమంజనాల్లో ఫుల్ లెంగ్త్ శివుడి క్యారెక్టర్ చేశారు. ఎందుకంటే ఆయన పూర్తి పేరే శివశంకర్ వరప్రసాద్ కాబట్టి ఆయనకు పరమేశ్వరుడి పాత్ర మీద చాలా మక్కువ ఉండి ఉండొచ్చు. వీళ్ళు మొదటి నుంచి శివుడి పాత్ర ఒక తెలుగు అంటే చిరంజీవి గారు వాళ్ళు ఏం అనుకోలేదు, వేరే స్టార్ ఎవరైనా చేస్తే బాగుంటుంది మొదటి నుంచి అనుకున్నారు. చివరికి ఆ పాత్ర అక్షయ్ కుమార్ గారు చేశారు.
సూపర్ సార్, ఇప్పుడు ఒక సీరియస్ క్వశ్చన్. kannappa సినిమా విపరీతమైన బజ్ క్రియేట్ చేసింది, రిలీజ్కి ముందే హైప్ వచ్చింది.
అవును,
అయితే ఇక్కడ ఇంకో వర్గం ఉంది సార్, వాళ్ళు Prabhas hard core fans, diehard fans అంటారు కదా prabhas గారు, అలాంటి ఫ్యాన్స్ అనమాట. అంటే prabhas కెరీర్ పీక్స్లో ఉంది, ఇలాంటి సమయంలో కన్నప్పలో ఏదో మొహమాటానికి మా వాడు ఒప్పుకున్నాడు, సినిమా ఎలా ఉండబోతుందో, ఈ టైంలో అవసరమా, ఇలా కొంత భయపడే prabhas ఫ్యాన్స్ ఉన్నారు. వాళ్ళకి మీరు ఎలాంటి ధైర్యం ఇవ్వబోతున్నారు?
ఇది ధైర్యం కాదండి. అంటే ఒక నటుడికి రకరకాల భిన్నమైన పాత్రలు చేయాలని కోరుకుంటుంది.
prabhas గారు ఈరోజు పాన్ ఇండియా స్టార్ దాటి ప్రపంచవ్యాప్తంగా తెలిసిన స్టార్ అయ్యారు. ఎందుకంటే అటు హాలీవుడ్ కావచ్చు, మిడిల్ ఈస్ట్ కంట్రీస్ కావచ్చు, జపాన్ కావచ్చు, వీటన్నిటిలో ఆయనకు విపరీతంగా ఫ్యాన్స్ ఉన్నారు. అయితే ఏంటి అంటే kannappa సినిమా అనేది prabhas గారి ఫ్యామిలీకి ఒక స్పెషల్ ఫిల్మ్. ఎందుకంటే ఆయన పెదనాన్న గారు కృష్ణరాజు గారు భక్త kannappa అని సినిమా చేశారు. అదొక memorable movie. So Kannappa cinema Prabhas గారితో చేయాలని కృష్ణరాజు గారి కోరిక, అది నెరవేరలా. సో prabhas గారు ఆయనకున్న బిజీ షెడ్యూల్స్ కావచ్చు, ఆయనకున్న ప్లానింగ్ కావచ్చు, వస్తున్న ఆఫర్స్ కావచ్చు, kannappa క్యారెక్టర్ ఆయన చేసే అవకాశం లేదు. బట్ తనకి చాలా ఇష్టమైన మోహన్ బాబు గారు ఇన్ని వందల కోట్లు పెట్టి సినిమా తీస్తున్నారు, విష్ణు గారు ఆ పాత్ర మీద మక్కువతో సినిమా చేస్తున్నారు. మా పెదనాన్న గారి డ్రీమ్ వీళ్ళు చేస్తున్నప్పుడు నేను పార్టిసిపేట్ చేయాలని. ఇప్పుడు ఆయన చెయ్యాలనుకుంటే ఇంకొకటి చెప్తున్నాను, ఆయన ఏ శివుడి పాత్ర చేయొచ్చు, లేక ఇంకో పాత్ర చేయొచ్చు, ఒక క్యామియోలో చేయొచ్చు. కానీ ఆయన rudra పాత్ర ఎందుకు చేశారు? ఆ పాత్రలో ఒక ఒక స్ట్రైకింగ్ ఎలిమెంట్ ఉంది, అందుకని ఆ పాత్ర చేయడానికి కూడా ఆయన ఇష్టపడ్డారు.
ఓకే, అంటే కమర్షియల్గా మంచి ఎలివేషన్స్ ఉంటాయంటారు.
కమర్షియల్గా అంటే భక్తిని మించిన కమర్షియాలిటీ ఇంకోటి లేదు.
ఓకే
దేవుడి గురించి మించిన విశ్వాసం కానీ దాని గురించి నడిచే కథను మించింది లేదు. prabhas గారి క్యారెక్టర్ ఏంటి అంటే ఈ ప్రజెంట్ జనరేషన్కి ఎన్ని లాజికల్ క్వశ్చన్స్ అడుగుతారో ఆయనే అడుగుతాడు, ఆయనే సమాధానం చెప్తాడు. అసలు ఆయన ఇటు విష్ణు గారితో మాట్లాడే డైలాగ్స్ కావచ్చు, మోహన్ బాబు గారితో మాట్లాడే డైలాగ్స్ కావచ్చు, అవన్నీ ఆడియన్స్ని ఆలోచింపజేస్తే, క్లాప్స్ కొట్టేస్తే, విజిల్స్ వేయిస్తాయి. సో prabhas ఫ్యాన్స్ ఏంటంటే వాళ్ళ హీరో ఫుల్ లెంగ్త్ సినిమా కాకపోయినా prabhas గారి పాత్ర చిరకాలం గుర్తుండిపోతుంది. ఒక kannappa చేసిన విష్ణు గారికి ఎంత పేరు వస్తుందో, prabhas గారు పోషించిన rudra పాత్ర ఫ్యాన్స్కే కాదు మామూలు ప్రేక్షకులు కూడా చిరకాలం గుర్తుండిపోయే పాత్ర.
సార్, మీరు జర్నలిస్ట్గా చిత్రజ్యోతి సంథింగ్ కొన్ని వాటిల్లో చేశారు, అదే చిత్ర వాటిల్లో చేశారు, కొన్నిట్లో చేశారు.
ఆంధ్రజ్యోతి జ్యోతిచిత్ర అని ఫిల్మ్ మ్యాగజైన్లో పనిచేసింది.
అలాగే పుస్తక రచయితగా కూడా చేశారు, సీరియల్స్గా చేశారు. అక్కడి నుంచి మీ సినీ ప్రస్థానం ఎలా మొదలైంది? ఆ ఫస్ట్ సినిమా ఏది? ఆ పాత్ ఎలా కుదిరింది?
అంటే మీరు నమ్మండి నమ్మకపోండి, దానికి కారణం మా నాన్నగారు తోట రామారావు గారు. ఆయన నన్ను ఐదో క్లాస్ వరకు స్కూల్కి పంపించలే. అందరూ కాన్వెంట్లో చేర్పించే రోజులు ఆయన స్కూల్కి పంపించలే. కారణం ఏంటి అంటే బాల్యం చాలా గొప్పది. ఆయన ఎక్కడో రవీంద్రనాథ్ ఠాగూర్ గారు బాల్యం గురించి చదివారట. పిల్లలకి స్కూల్ అనేది బందీగానా కాకూడదు, చాలా స్వేచ్ఛగా పెరగాలి అనుకుంటే ఐదేళ్ల పాటు నన్ను ఇంట్లో ఉంచి ఆయన పెంచారు, చదివించారు. చదివించడం అంటే రోజుకు ఒక మాస్టర్ వచ్చేవాళ్ళు, వచ్చి ఒక్కొక్కళ్ళు ఒక శతకం నేర్పించేవాళ్ళు. ఒకళ్ళు భాస్కర్ శతకం, ఇంకోళ్ళు చింతామణి శతకం. అలాగే ఆయన ఏంటంటే తెలుగు చూడడం మానిపించి నా కోసం వచ్చిన చిల్డ్రన్స్ మ్యాగజైన్స్ కాదు, మామూలు రకరకాల కథల పుస్తకాలు కొనేవాళ్ళు.
బీజం అక్కడ పడింది అయితే.
డిటెక్టివ్ బుక్స్ నేను చాలా చిన్నప్పుడు చదివాను. ఆయన మంత్లీ రెంట్ బుక్ స్టాల్కి వెళ్ళి రెంట్స్ కట్టేవాళ్ళు.
ఓకే,
నేను వెళ్ళి నాకు కావాల్సిన పుస్తకాలు చదువుకోవడమే. పిల్లల జానపద నవల్లో కావచ్చు, మధుబాబు గారి షాడో నవల్లో కావచ్చు, అవన్నీ చదువుతుండేవాడిని. ఆయన తప్పట్టేవాళ్ళు కాదు. అలాగే మా ఇంట్లో ఒక వ్యాసపీఠం ఉండేది.
ఆ వ్యాసపీఠంలో భాగవతం చాలా అరుదైన పుస్తకాలు మా ఇంట్లో చాలా కలెక్షన్ ఉండేది. అంటే పింగళ సూరన్ రాజును రాసిన రాఘవ పాండవి అని ఒక కావ్యం ఉంటుంది. అది అర్థం ఏంటి అంటే రాఘవ అంటే రా రాముడు, పాండవి అంటే మీకు మహాభారతం.
ఆహా!
ఒకే పద్యంలో అటు రామాయణ కథ చెప్తుంటారు, మహాభారతం చెప్తుంటారు. ఒక మాటని విరిస్తే అది రామాయణం కథ, ఇంకో మాట ఇంకోలా మనం బ్రేక్ చేస్తే అది భారతం అవుతుంది.
ఆ!
అలాగని కథ ఆర్డర్ మారదు. రామాయణం బిగినింగ్ నుంచి రావణ సంహారం ఎలా సాగుతుందో, మహాభారతం వాళ్ళ బిగినింగ్ నుంచి కురుక్షేత్రం ఎలా సాగుతుందో అదే సాగుతూ ఉంటుంది. అక్షరం కూడా మారదు. ఇది చాలా గొప్ప కావ్యం భాగవతం. చదివించి అర్థాలు నాకు తెలిసేవి కాదు. మా నాన్నగారి అర్థాలు ఇవి, ఇవి తెలుసుకో అని అలా చెప్పించేవాడు. ఆయన తెలుగు ఇంగ్లీష్లో పోయిటరీ రాసేవాళ్ళు. చండీదేవి మీద చండీ శతకం అని ఆయన రాశారు. అలా మా నాన్నగారు చిన్నప్పటి రాయడం వల్ల నేను ఐదో క్లాస్లో నా మొదటి కథ రాశాను.
ఓహ్!
మళ్ళీ మామూలే, నేను ఏం రాశానో నాకు గుర్తులేదు, కథ పేరు నాకు గుర్తుంది. యువ మ్యాగజైన్ పంపించాను, పబ్లిష్ కాల.
ఓకే.
ఆరో క్లాసులో ఏం చేశానంటే నా టెక్స్ట్ బుక్లో ఒక ఇంగ్లీష్ కథ ఏదో ఉంటుంది, ఒక కుందేలు నక్కాయలు ఏదో, ఆ కథ కాపీ కొట్టి తెలుగులో రాసి పంపించేసా బాలమిత్ర.
<chuckles>
సో స్టోరీ పబ్లిష్ కాల. నాకు అప్పుడు ఎలా రాయాలో తెలియదు. సో పువ్వు పట్టుగానే ఫలం చిన్నప్పటి నుంచి కాపీ కొట్టడం నాకు అలవాటు అయిపోయింది.
<chuckles>
సో అలా అలవాటు అయిపోయిన తర్వాత నాది ఇంటర్ టెన్త్ క్లాస్లో కథ రాశాను. నా కథ ఎలా రాయాలో తెలియదు అప్పటికే. కథ నేనే రాసి నేనే బొమ్మలేసి పంపించేశాను. ఇంకోటి వేస్తాడన్న విషయం కూడా తెలియదు.
హ్మ్. హ్మ్.
అది మామూలుగా రిజెక్ట్ అయింది. ఇంటర్ సెకండ్ ఇయర్ వచ్చేట కొంచెం జ్ఞానం పెరిగింది. అదే కథ టెన్త్ క్లాస్లో ఏదైతే కథ రిజెక్ట్ అయిందో అదే కథ మళ్ళీ రాశాను. రాసి ఆంధ్రజ్యోతికి పంపించాను. పంపిస్తే ఐదు రూపాయలని పబ్లిష్ అయింది. సో నైన్టీన్ ఎయిటీ త్రీ నవంబర్లో నా మొదటి కథ శ్రామికుడు స్వర్గం అని బాలజ్యోతిలో పబ్లిష్ అయింది. అక్కడి నుంచి నాగల అప్పుడు నా విపంచాను నాకు పెన్నాం. ఒక దాదాపు ఒక ఐదు ఆరు వందల కథలు రాశా, మూడు నవలు రాశా. నేను ఇంటర్ నుంచి డిగ్రీ ఫైనల్ ఇయర్ వరకు నాది చాలా మ్యాగజైన్స్లో నా కథలు వచ్చాయి. కిల్లి కొట్టు ముందు ఒక పది పుస్తకాలు వేలాడుతుంటే అందులో ఏడెనిమిది మ్యాగజైన్స్లో నా కథలు ఉండేవి.
ఓహ్!
అలా ఉండేది. ఉంటూ ఉండగా డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నాను. ఎగ్జామ్స్ రాసా, రిజల్ట్స్ రాలే. మద్రాస్ నుంచి విజయబాబు గారి దగ్గర నుంచి ఫోన్, ఒకసారి ఏదైనా కథ పంపించు అని. నవల పంపించు.
ఎలా సార్? అంటే ఆ పరిచయం ఎలా?
నా కథలు రెగ్యులర్గా ప్రతి నెల విజయ మంత్రిలో వచ్చేవి.
ఓకే. హ్మ్. హ్మ్.
అప్పుడు జయ్య అని మన బిఏ రాజు గారు వైఫ్, ఆవిడ విజయ మ్యాగజైన్లో పనిచేసేవాళ్ళు.
అవును.
నాకు పెళ్ళగా ఉన్న సినిమా కోడేటర్గా పనిచేసేవాళ్ళు.
ఓకే.
ఒకరోజు బాపినీడు గారు మ్యాగజైన్ చూస్తే ఎవడే విపంచి ప్రతి నెల కథ ఎందుకు వేస్తున్నారు ఇతని కథ అంటే, లేదు సార్ ఇతని కథలు చాలా బాగుంటాయని వాడు జయ్య గారు చెప్పారు.
ఓకే.
అయితే పని చేయమనంటే ఒక నవల రాసి పంపించమని అన్నారు. సరే నవల రాసి పంపించమన్నాడు. ఏం నవల రాయాలి నాకు ఆయన ఉద్దేశం ఏంటంటే చిరంజీవి గారి కింద పనికొచ్చే నవల రాస్తానేమో అని ఆయన ఉద్దేశం. ఇప్పుడు మగ మహారాజు ఉంది, ఆకెళ్ళ గారు రాసిన ఒక వ్యవస్థ అనేది. అలాగే ఇంకొకటి రైటరు నాకు పేరు గుర్తులేదు, ఆవిడ రాసిన, ఆవిడ లేడీ రైటర్ మగ పేరుతో రాసింది. ఆ రెండు కలిపి మగ మహారాజ్ సినిమా తీశారు. అలాగే నేను రాస్తాను, నాకు ఆ విషయం తెలియదు. నేను ఒక రాత్రి కూర్చుని, అంటే ఒక ఎయిట్ నైన్ టైంలో రాత్రి ఎనిమిది తొమ్మిది గంటలకి స్టార్ట్ చేశాను. నా ఫ్రెండ్ డి సోమసుందర్ అని ఒక సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ కూర్చుని తెల్లవారుజాము ఆరు గంటలకు నా నవల రాశాను, స్వర్గానికి ఎగిరిపోయాను. అది పంపించాను. పంపించిన తర్వాత మద్రాస్ రమ్మన్నారు. చెప్పారు, వెళ్ళిన తర్వాత చెప్పారు ఇది సినిమాకు పనికొచ్చేది కాదు, సరే ఉండని చెప్పి ఆయన ఆఫీస్లో అకామిడేషన్ ఇచ్చారు. ఇచ్చి ఆయనతో పాటు అప్పుడు కృష్ణరాజు గారి సినిమా జరుగుతుంది మా ఇంటి మహారాజాతో, షూటింగ్లు తీసుకెళ్ళేవాళ్ళు, తెలుగు సినిమా ప్రీవ్యూలకి స్వయం కృషి, కులాల కురుక్షేత్రం అనుకుంటా, ఇలాంటి సినిమాలంటే ఆయనతో పాటు వెళ్తుండేవాడిని. ఆయన నా బచ్చాగా ఉండే ఇరవై ఏళ్ళ కుర్రాడిని, ఆయనతో పాటు డైనింగ్ టేబుల్ కూర్చొని బ్రేక్ఫాస్ట్ చెప్పించే చేయించేవాళ్ళు. ఆ దశలో Khaidi number seven hundred six cinema ఆయన స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసినప్పుడు దాంట్లో ఏంటంటే నేను ఒక ఒక లెర్నర్ నుండి అప్రెంటిస్ నుండి ఆ ప్రాజెక్ట్లోకి నేను ఎంటర్ అయ్యాను. సత్యమూర్తి గారు రైటర్, సో కాశీ విశ్వనాథ్ గారు ఇంకో రైటర్ ఉండేవాళ్ళు. ఈయన సత్యమూర్తి గారు పొద్దున వస్తే కాశీ విశ్వనాథ్ రాత్రి వచ్చేవాళ్ళు. ఒకళ్ళు వస్తున్నట్టు ఇంకోళ్ళు తెలిసేది కాదు. ఒకసారి సత్యమూర్తి గారు పిలిచి నన్ను తిడతా ఉండాలి, ఎవరు వస్తున్నారు, ఏంటి వర్క్ చేస్తున్నారు ఇదని.
అంటే డిఫరెంట్ వర్షన్స్ కోసమా?
వేరే వెర్షన్స్.
వేరే వర్షన్స్.
నాకు ఇరవై ఏళ్ళ వయసులో, ఇరవై ఇరవై ఒకటి ఏళ్ళ వయసు, ఏంటి ఒక రైటర్ రాసి ఇంకో రైటర్ రాసే తప్పు ఏంటి, ఇద్దరు ముగ్గురు కలిసి రాయొచ్చు కదా, ఎందుకు ఇలా ఫీల్ అవుతుంటారు అనేసి ఆ వాతావరణం నాకు కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుండేది. సినిమా అవతారం నాకు నచ్చల. నచ్చక ఈలోగా ఏంటంటే జ్యోతిచిత్ర అనే ఫిల్మ్ మ్యాగజైన్ నాకు ఆఫర్ వచ్చింది. కరెక్ట్గా గువ్వా గోరింక సాంగ్ కంపోజింగ్ అప్పుడు నేనున్నా. రాజ్కోటి గారు కంపోజ్ చేస్తుంటే బాపినీడు గారు ఇంట్లోనే చేశారు, భువనచంద్ర గారు రాశారు. నేను రూమ్ బయట వెయిటింగ్, ఆ లోపల రూ ఆ రూమ్లో నేను బయట కూర్చున్నాను. సో ఆ సాంగ్ బయటకు వచ్చిన తర్వాత దాని లిరిక్ అది చూశాను. ఆ సాంగ్ రికార్డింగ్ జరిగిన రోజు నేను బాపినీడు గారు నేను జాబ్ మానేస్తాను చెప్పాను. ఎందుకు అన్నారు. లేదు సార్ మా ఊరు వెళ్ళిపోతాను, నా బెంగగా ఉన్నాను. సరే వెళ్ళిపోని ఆయన పంపించారు. నాకు రావాల్సిన డబ్బులు అవి ఇచ్చి పంపించారు. సరే మద్రాస్ నేను మద్రాస్ నుంచి విజయవాడ జ్యోతిచిత్రలో చేరా. సో జ్యోతిచిత్రలో థర్టీన్ ఇయర్స్ పనిచేశాను. నైన్టీన్ ఎయిటీ సెవెన్ నవంబర్ నుంచి టూ థౌజండ్ వరకు చేశాను. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ఖైదీ నెంబర్ సెవెన్ సిక్స్లో ఏ సాంగ్ అయితే లోపల కంపోజ్ అని బయట వెయిట్ చేశానో, సాంగ్ కంపోజింగ్ ఎలా చేస్తారు, వాళ్ళు ఏం ట్యూన్ ఇస్తారు, ఈయన ఏం రాస్తారు, ఎలా వస్తుందని బయట ఈగర్గా వెయిట్ చేసిన ఆ పాట నేను అనుకోకుండా రచయితగా పనిచేసిన సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ సినిమాలో ఆ సాంగ్ రీమిక్స్ చేశారు. సో అదొక ఇంకొక బ్యూటిఫుల్ మూమెంట్. అంటే లైఫ్లో ఒక్కొక్కటి రౌండ్ అప్ అవుతూ ఉంటాయి. మీకు ఇందాక చెప్పినట్టు కాళహస్తి దర్శనం ఎలాగో ఈ గువ్వా గోరింక సాంగ్ కూడా అంతే. సో అయినప్పుడు నేను జ్యోతిచిత్రంలో ఉండగా ninety two Vijayawada latte cinema shooting జరుగుతుంది. గుణశేఖర్ గారు అక్కడే చేశారు, ఆయన మొదటి మూవీ.
మొదటి మూవీ.
నేను ఇంటర్ ప్రెస్ మీట్లో ఏం అడిగామంటే ప్రొడ్యూసర్ని, ఇతను ఎందుకు పెట్టుకున్నారు డైరెక్టర్ని, ఆల్రెడీ రా హీరో రాజశేఖర్ గారు సినిమా పెట్టి మధ్యలో తీసేశారు కదా, అతను పెట్టి ఎందుకు తీస్తున్నారు అని. గుణశేఖర్ గారు మొదట షాక్ అయ్యారు, ఏంటి ఎలా అడుగుతున్నాడు క్వశ్చన్స్ అని. దాని మీద నాకు ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది. నైంటీ త్రీ ఫిబ్రవరిలో నాకు విజయవాడ నుంచి హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయింది. తెలుగు సినిమా ఇండస్ట్రీ అంతా హైదరాబాద్ వచ్చేసింది. మన అమీర్పేట సెంటర్లో సుధా హోటల్ అని ఒకటి ఉండేది. ఆ రోజు నేను అక్కడ దగ్గరలోని అక్కడ అమ్మవారి టెంపుల్ ఉంటుంది సత్యం థియేటర్ రోడ్లో, అక్కడే నాకు రూమ్లో ఉండేవాడిని. సో అక్కడి నుంచి హోటల్కి టిఫిన్ చేసిన గుణశేఖర్ గారు, ఒక కెమెరామ్యాన్ అరవింద్ ఆళ్ళ, మధు నాయుడు అని కూడా అంటారు ఆయన్ని, వాళ్ళిద్దరు టిఫిన్కి వచ్చారు, నేను వచ్చాను. ఇద్దరు కలిసి మాట్లాడిన తర్వాత, ఓ మీరు ఈవినింగ్ వస్తారని ఇంటికి అన్నారు. సో వెళ్ళా గుణశేఖర్ గారి ఇంటికి. మాటల మధ్యలో నేను ఇలా రైటర్ అండి, విపంచి అనే పేరుతో రాసేవాడిని అంటే ఆయన ఒకసారి షాక్ అయ్యాడు. నేను కథలు రాయాలని ట్రై చేసేవాడిని అండి, మీలా కథలు రాయాలని చూసేవాడిని, కథల పోటీ నేను కథలు పంపించేవాడిని, మీ కథలు సెలెక్ట్ అయ్యేవి, ప్రైజులు వచ్చేవి, నా కథలు సెలెక్ట్ కాలేదు. మీకు ఇందా చెప్పిన స్వర్గానికి ఎగిరిపోన నవల ఆయన పర్సనల్ లైబ్రరీలో ఉంది. ఆ నవల చూపించి, చూసారా మీ నవల ఎలా దాచుకున్నాను అనేసి, మీరు అలాంటి రైటర్లు ఇండస్ట్రీలోకి రావాలని. నాకు అసలు బాపినీడు గారి దగ్గర నుంచి వచ్చిన తర్వాత నాకు సినిమా ఇండస్ట్రీలోకి వచ్చే ఆలోచన లేదు. హ్యాపీగా జ్యోతిలో జాబ్ చేసుకుంటూ అప్పుడప్పుడు కథలు రాసుకుంటూ అలా గడపడమే నా ఉద్దేశం. ఆయన అన్న తర్వాత ఒక రెండేళ్ళకి ఎప్పుడో సొగసు ప్రధానం సినిమా స్టార్ట్ చేశారు ఆయన. దాంట్లో నేను ఊరికే అజయ్ శాంతి గారు అని డైలాగ్ రైటర్, గుణశేఖర్ గారిదే కదా, అప్పుడప్పుడు ఆ స్క్రిప్ట్ నాకు వినిపిస్తున్నప్పుడు నాకు అనిపించినవన్నీ నేను ఆయనతో షేర్ చేసుకునేవాడిని. అలాగే ఆయనతో పాటు ట్రావెల్ అయ్యాను. రామాయణం సినిమాకి నేను చాలా పుస్తకాలు చదివి తీసుకొచ్చి ఇచ్చి అలా చూడాలన్నది, మనోహరం సినిమాకి నన్ను డైలాగ్ రైటర్గా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు, బట్ జరగల. అలా అయిపోయిన తర్వాత ఒక్కడ తర్వాత ఆయన జాబ్ మానేసి వచ్చామన్నారు. ఆ వచ్చిన తర్వాత అర్జున్ చేశాను హోస్ట్గా. ఆ తర్వాత అర్జున్ తర్వాత నాకు కొంచెం గ్యాప్ వచ్చాడు, పూరి జగన్నాథ్ గారు పిలిచారు. ఆయనతో పాటు మూడేళ్ళు పాటు ట్రావెల్ అయ్యి అలా one four three super, Pokiri, Desamuduru ఇవన్నీ నేను చేసుకుంటూ వచ్చాను.
One four three
kannappa సినిమా కూడా అత్యద్భుతంగా వచ్చింది. మేము ఏ స్థాయిలో మొత్తం అందరూ విష్ణువు గారు, మోహన్ బాబు గారు సంకల్పించి మహాయుద్ధం తలపెట్టారో దానికోసం అందరం కష్టపడి పనిచేసాం. డెఫినెట్గా మా కష్టం ఆడియన్స్కి నచ్చుతుందని. ఈ సినిమా ఒక పుక్కిటి పురాణం కాదు, నిజంగా జరిగిన ఒక చరిత్ర. సో ఈ చారిత్రాత్మక చిత్రం ఖచ్చితంగా చరిత్ర నిలిచిపోయే గొప్ప సినిమా అవుతుందని, అవ్వాలని మేము అందరం కోరుకుంటున్నాం.
సార్, ఇప్పుడు మీ కెరీర్ చూసుకున్నట్టయితే రెండు వేల పది మీ కెరీర్ పీక్స్, తర్వాత రెండు వేల పదిహేను తర్వాత కూడా కాస్త బిజీ అయ్యారు.
అవును,
అయితే ఈ తరువాత కాలంలో ఇప్పుడు మీరు ఈ kannappa ప్రాజెక్ట్లోకి రావడం ఎలా జరిగింది? మిమ్మల్ని ఎవరు అప్రోచ్ అయ్యారు? ఈ ప్రాసెస్ ఎలా జరిగింది?
అంటే మీరు అన్నట్టు నేను రెండు వేల పదిహేను వరకు నా సినిమాలు అవి రిలీజ్ అయ్యాయి. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఏంటంటే నా వర్కింగ్ స్టైల్, నా ప్లాన్ ఆఫ్ యాక్షన్ నేను మారుద్దాం అని డిసైడ్ అయ్యాను. నేను అంతవరకు రైటర్ కమ్ డైరెక్టర్స్తో ట్రావెల్ చేశాను. తెలుగు సినిమాలో గొప్ప డైరెక్టర్స్ అనుకునే గుణశేఖర్ గారు, పూరి జగన్నాథ్ గారు, హరీష్ శంకర్ గారు, మెహర్ రమేష్ గారు, యోగేష్ గారు, బొమ్మరిల్లు భాస్కర్ గారు, మేర్లపాక గాంధీ గారు, అలాగే మన బోయపాటి శ్రీను గారు, వీళ్ళందరూ డైరెక్టర్లు నేను ట్రావెల్ చేశాను. స్క్రిప్ట్లో కంట్రిబ్యూట్ చేశాను.
అవును.
కొంతమంది స్క్రిప్ట్ సొసైటీ ఇచ్చారు, కొంతమంది స్క్రీన్ ప్లే క్రెడిట్స్ ఇచ్చారు, కొంత డైలాగ్స్ క్రెడిట్ ఇచ్చారు. నాకు రావాల్సినంత గుర్తింపు రావట్లేదు, నేను నెక్స్ట్ లెవెల్కి చేరుకోవట్లేదు నేను ఫీల్ అయ్యాను. అందుకని పదహారు తర్వాత నేను తీసుకున్న నిర్ణయం ఏంటంటే నా సొంత కథలతో అప్రోచ్ అవ్వాలనుకుంటూ నేను చేసిన ప్రయత్నాలు. నేను చాలా పెద్ద పెద్ద ఆర్గనైజేషన్ నుంచి అడ్వాన్స్ తీసుకున్నాను. ఉదాహరణకి రెండు వేల పదిహేడులో సురేష్ ప్రొడక్షన్స్ రాణా గారితో సినిమా నేను చెప్పిన కథకి అప్పట్లో రెండు వందల కోట్ల బడ్జెట్తో ప్లాన్ చేశారు వాళ్ళు. సో దానికి అడ్వాన్స్ ఇచ్చారు, అగ్రిమెంట్ చేశారు. అలాగే ఆదిత్య మ్యూజిక్ సంస్థ నా కథ ఓకే చేసి నాకు అడ్వాన్స్ ఇచ్చింది. అలాగే స్రవంతి రవికిషోర్ గారు, అలాగే ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా సినిమా చేసిన బాబు గారు, ఇలా ఒక ఐదారు సినిమాలు అడ్వాన్స్ తీసి నా కథలన్నీ మెటీరియలైజ్ అయ్యే దశలో కోవిడ్ వచ్చింది.
అవును.
సో అందువల్ల రెండు మూడేళ్ళ పాటు ఉన్న సినిమాలు ఎలా కంప్లీట్ చేయాలన్న తర్జన భర్జనలో ఫిలిం ఇండస్ట్రీ ఉంది. కొత్త ప్రాజెక్టులు టేకప్ అయ్యే అవకాశాలు లేవు. ఆ రెండు మూడేళ్ళు అనుకోకుండా నా దారి ఎటు మళ్ళీందంటే, నేను సరదాగా చేసిన పాడ్కాస్ట్లు, నేను సరదాగా చేసిన యూట్యూబ్ వీడియోలు అనేవి నన్ను ఇంకో మరో దారి వైపు తీసుకెళ్ళిపోయాయి.
కాపీ మజిలీ కథలు.
కాఫీ మజిలీ కథలు కావచ్చు, ఇంకా వేరే జనరల్ జనరల్గా నేను చేసే అనాలిసిస్లు కావచ్చు, అవన్నీ కూడా నాకు రచయితగా వచ్చిన గుర్తింపు కన్నా ఈ ప్రోగ్రామ్స్ ద్వారా, ఈ వీడియోల ద్వారా, పాడ్కాస్ట్ ద్వారా నాకు చాలా ఎక్కువ గుర్తింపు వచ్చింది, అంటే సోషల్ మీడియా వల్ల.
అవును. అవును.
సో ఆ ప్రయత్నంలో ఉండగా నా ఫ్రెండ్ డైరెక్టర్ యోగేష్ కేఎంసీ గారితో స్క్రిప్ట్ ఏదో వర్క్ చేస్తూ ఉన్నాను. సో ఆ సమయంలో ఇరవై ఇరవై రెండు ఫిబ్రవరి ఒక ఆదివారం మార్నింగ్ ఒక ఎయిట్ థర్టీ నైన్కి ఒక ఫోన్ కాల్ వచ్చింది. నేను అది ఎవరితో నెంబరు, అన్నోన్ నెంబర్, నేను ఆన్సర్ చేయలే.
ఓకే.
మళ్ళీ ట్రై చేశారు. సరే ఎవరు అనుకుంటూ ఉన్నాను. ఇలా అక్కడి నుంచి మెసేజ్ వచ్చింది, నా పేరు శేషు అండి, విష్ణు గారి మేనేజర్ని, సార్ మీతో ఒకసారి మాట్లాడాలనుకుంటున్నారు, మీకు ఏ టైం కంఫర్టబుల్ అని.
ఓకే.
నేను ఒకసారి షాక్ అయ్యా. అనుకుని సరే ఎనీ టైం ఓకే సార్ అన్న. అన్న తర్వాత ఒక గంటకి నాకు విష్ణు గారి నుంచి ఫోన్ వచ్చింది. ఆయన తిరుపతిలో జిన్నా షూటింగ్లో ఉన్నారు. ప్రసాద్ గారు, నేను ఒక ఎయిట్ ప్రాజెక్ట్స్ ప్లాన్ చేశాను ఒక హాలీవుడ్ స్టాండర్డ్స్లో. నాకు ఎప్పటి నుంచో the dream, ఒక ఎయిట్ సినిమా, ఒక ఎనిమిది సినిమాలు ఒక భారీ ఎత్తున ఒక చెయ్యాలి, ఒక యూనివర్స్ క్రియేట్ చేసి పని చేయాలి చెయ్యాలని నా ఉద్దేశం. ఈ ప్రాజెక్ట్కి ఎవరు రైటర్గా ఉంటారో నేను మాట్లాడుతూ ఉంటే ఎవరిని అడిగినా మీ పేరే చెప్తున్నారు. తెలుగు kannappa కాదు, ఒక ఎనిమిది సినిమాలు ఆయన ప్లాన్ చేశారు, ఒక సెపరేట్ యూనివర్స్.
కన్నప్పకి ఓవరాల్గా okay. ఓకే.
అవి రాబోతున్నాయి డెఫినెట్గా, అవి వేరే ఒక ఇంట్రెస్టింగ్ జోనర్.
ఓకే.
సో వాటి గురించి నేను ఎవరు ఈ సినిమాకి రాయదగ్గ రైటర్ అనుకుంటూ నేను చూసినప్పుడు ఎవరిని అడిగినా మీ పేరు చెప్తున్నారు, మీరు తప్ప ఈ సబ్జెక్ట్స్ తెలుగులో ఎవరు రాయలేరు అంటున్నారు అన్నారు.
ఓకే. మైథలాజీ టచ్ ఉంటుందా వాటికి?
ఆ ఫ్యాంటసీ Touch అవన్నీ ఉంటాయి.
Fantasy. Okay. Okay.
So ఒక అడ్వెంచరస్ టచ్ ఉంటుంది.
Okay.
So అలాంటి నాకు ఆ జోనర్ చాలా పర్సనల్ కూడా ఇష్టం. సో మీరు తిరుపతి వస్తారా లేకపోతే హైదరాబాద్ వచ్చా కదా, మీ ఇష్టం సార్ అన్న. అన్న తర్వాత ఆయన జిన్నా షూటింగ్లో ఉన్నారు. ఒక నెల రెండు నెలల తర్వాత ఆయన ఆఫీస్కి పిలిచారు. పిలిచి నన్ను నా గురించి చెప్పిన వ్యక్తుల్లో Prem Rakshit master choreographer, ఆయన నా గురించి విష్ణు గారు చెప్పారట.
Yes. Great.
విష్ణు గారు ఒక సబ్జెక్ట్ చెప్పగానే తోట ప్రసాద్ ఒక ఆయన ఉన్నాడు, ఇలాంటివైతే ఆయన బాగా రాస్తానని చెప్పి ప్రేమ్ రక్షిత్ మాస్టర్. ఆయన నేను చేసిన చాలా సినిమాలకి ఆయన కొరియోగ్రాఫర్గా పనిచేశారు, అప్పటి నుంచి పరిచయం ఉంది. అంతకన్నా ఇంకొక విశేషం ఏంటంటే నేను రాణా గారు చెప్పిన కథకి ఆయన డైరెక్టర్ కావాలి.
ఓకే.
రాణా గారు ప్రేమ్ రక్షిత్ మాస్టర్ నమ్మారు, అంటే అంత భారీ సబ్జెక్ట్ చేయగలిగింది అంటే రాజమౌళి గారు తీసే సినిమాలన్నిటికీ కూడా ఆయన మళ్ళీ కొరియోగ్రాఫర్కే కాదు, అవన్నీ మిగిలిన టోటల్ టోటల్ షూటింగ్లో ప్రేమ్ రక్షిత్ మాస్టర్ పార్టిసిపేషన్ ఉంటుంది.
ఓ
సో ఆ పరంగా ప్రేమ్ రక్షిత్ మాస్టర్ మీద రాణా గారికి చాలా నమ్మకం, అందుకని ఆయన డైరెక్షన్ ఛాన్స్ ఇద్దాం అనుకున్నారు. ఆ ప్రయత్నాలు అవి కూడా జరిగాయి, డిస్కషన్స్ నేను ప్రేమ్ రక్షిత్ మాస్టర్ దగ్గర కూర్చొని మాట్లాడుకోవడం జరిగాయి. ఆ డిస్కషన్స్ వల్ల ఆయన నాకు మీద కలిగిన ఒక ఇంప్రెషన్ విష్ణు గారికి చెప్పాను. విష్ణు గారిని కలిసాను. కలిసిన తర్వాత ప్రసాద్ గారు మీకు స్క్రిప్ట్ ఇస్తాను, నాకు ఇలాగ ఎనిమిది స్క్రిప్ట్లు చేయాలి, సో దాన్ని బట్టి మనం చేద్దాం అన్నారు. సరే అది కలిసి ఆయన్ని మీకు కబురు చేస్తా అన్నారు. తర్వాత ఆయన షూటింగ్లో ఉన్నారు, జిన్నా షూటింగ్లో కలవల. నేను ఒక రెండుసార్లు మెసేజ్ పెట్టి వాళ్ళ మేనేజర్కి, సరే ఓకే మనం ఫార్మల్గా కలిసి ఇంకా దాని మీద ఫర్దర్గా ఏం జరగలేదేమో, ఇంట్రెస్ట్ లేదేమో అనుకున్నాం. జిన్నా రిలీజ్ అయిన తర్వాత ఒక రెండు వారాలకు మూడు వారాలకు మళ్ళీ ఫోన్ వచ్చింది, మీరు ఒకసారి ఆఫీస్కి రండి అని. పిలిచారు విష్ణు గారు. పిలిచి నేను మాట్లాడుతుంటే ఒకసారి రకరకాల టాపిక్స్ మీద ఆయన కొంచెం ఆశ్చర్యపోయి, మీకు ఎంత నాలెడ్జ్ ఎలా వచ్చింది ఏంటి అంటే, తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒకరిద్దరు చాలా టాప్ రైటర్స్, వాళ్ళ స్థాయిలో మీరు ఆ సబ్జెక్ట్లో ఏం మాట్లాడుతున్నారు సార్, సో మనం కంటెస్ట్ చేయాలి, మీరు మూడేళ్ళ పాటు నాతో ట్రావెల్ చేయాలి, మీరు ఏదైనా సినిమా కమిటీ అయితే నాకు ఒక మాట చెప్పి చేయండి అన్నారు. నేను ఆల్రెడీ కమిటీ అని కొన్ని ప్రాసెస్ గురించి చెప్పి సరే ఓకే సార్ అన్నాను. సరే రెమ్యునరేషన్ మాట్లాడారు, ఇమ్మీడియట్గా అగ్రిమెంట్ చేయించారు, అడ్వాన్స్ ఇచ్చారు. ఆయన పద్ధతి ఏంటి అంటే, చాలామంది సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా పేమెంట్ బ్యాలెన్స్లు ఇచ్చేవాళ్ళు కొంతమంది ఉన్నారు. విష్ణు గారి ఏంటి అంటే షూటింగ్ ఫస్ట్ షెడ్యూల్ కంప్లీట్ అయ్యేలాగా ఫైనల్ పేమెంట్ ఇచ్చేయాలి. ఆయన ఏ డేట్ చెప్పారో ఆ డేట్ ప్రకారం పేమెంట్స్ ఇస్తారు ఆయన. ఒక రోజు అటు కాదు ఇటు కాదు. అలాగే షెడ్యూల్ స్టార్ట్ అయ్యే ముందు మన ఫైనల్ సెటిల్మెంట్ జరిగిపోతుంది. సో అయిన తర్వాత ఒక స్క్రిప్ట్ చేశాను నేను. చేసిన తర్వాత ఆ ఎనిమిది ప్రాజెక్టులో సెకండ్ ప్రాజెక్ట్ ముందు నేను రాశాను. రాసిన తర్వాత ఆయనకు బాగా నచ్చింది. నచ్చి ఫస్ట్ పార్ట్ కూడా అప్ చెప్పారు. ఫస్ట్ పార్ట్ కూడా వర్క్ చేస్తున్నాం. ఆ వర్క్ చేస్తున్నప్పుడు kannappa సినిమా ప్యారలర్గా ఆయన ఎప్పటి నుంచి చేయాలనుకుంటున్నారు, ప్యారలర్గా దాని మీద వర్క్ జరుగుతూ ఉంది. ఒకరోజు ఆయనతో పర్సనల్గా కూర్చున్నప్పుడు
అది వేరే యూనిట్ చేస్తున్నారు.
దానికి వేరే అంటే విష్ణు గారు కథ దాని మీద ఐదారు నుంచి చాలా కాలం పాటు ఆయన మదన పడుతూ రాస్తూ ఉన్నారు.
ఓకే.
వేరే ఒక డైలాగ్ రైటర్ ఉన్నారు, ఆయన రాయడం అవన్నీ జరుగుతూ ఉన్నాయి. రాస్తున్నప్పుడు ఒకరోజు ఎప్పుడో నేను విష్ణు గారితో కూర్చున్నప్పుడు kannappa గురించి నా ఐడియాస్ కొన్ని షేర్ చేసుకున్నాను, నాకు తెలిసిన విషయాలు అవన్నీ. అంటే మీకు దీని మీద బాగా నాలెడ్జ్ అంటే నాకు ఇలాంటి సబ్జెక్ట్ చాలా పర్సనల్ ఇంట్రెస్ట్ సార్, అవకాశం ఉంటే నేను కంట్రిబ్యూట్ చేస్తాను. సరే ఓకే అన్నారు. సరే ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇరవై మూడు మార్చి పదహారో తారీఖు నేను నా ఫ్యామిలీతో తిరుపతి వెళ్ళా దర్శనానికి.
పదిహేనో తారీఖు తిరుమల దర్శనం అయింది. పదహారో తారీఖు శ్రీకాళహస్తి ఫ్యామిలీకి వెళ్ళడానికి నేను ప్లాన్ చేసుకున్నాను. ఈలోగా విష్ణు గారి నుంచి కబురు, నేను యూనివర్సిటీలో ఉన్నా, మీరు రండి అని. సో నేను శ్రీకాళహస్తి టెంపుల్కి వెళ్ళబోతూ కూడా ఇంకా ఆగిపోయాను. ఫ్యామిలీని పంపించి నేను విష్ణు గారి దగ్గరికి వెళ్ళాను. ఆ రోజు మీటింగ్ అనేది మార్నింగ్ జరగాల్సిన మధ్యాహ్నంకి వెళ్ళింది. నేను చాలా బాధపడ్డా, ఏంటి ఎంత దూరం వచ్చి ఫ్యామిలీతో శ్రీకాళహస్తీశ్వరుడి దర్శనం చేసుకోకపోవడం ఏంటి, సరే మనకు వర్క్ ఇంపార్టెంట్ అనుకుంటూ ఉన్నాను. మేము మాట్లాడుకున్న తర్వాత ఎనిమిది ప్రాజెక్టుల దాని గురించి మాట్లాడుకున్న తర్వాత ఒకసారి అయ్యవారు మేము అయ్యగారు మిమ్మల్ని అయ్యవారు మిమ్మల్ని రమ్మన్నారు అని అంటే, అయ్యవారు అంటే మోహన్ బాబు గారు, ఆయన యూనివర్సిటీ ఛాన్సలర్ కదా, పిల్లలందరూ కూడా అయ్యవారు అయ్యవారు అని గౌరవ సూచకంగా మాస్టర్ అని పిలిస్తే అలా పిలుస్తారు.
అవును.
సో విష్ణు గారు తన కారులో యూనివర్సిటీ నుంచి మోహన్ బాబు గారి ఇంటికి తీసుకెళ్ళారు. ఆయన పిలిచి, ప్రసాద్ గారు మీ గురించి నేను చాలా విన్నాను, సో మీరు kannappa రాయండి అని అడిగారు. ఇది మార్చి పదహారు ఇరవై ఇరవై మూడు జరిగింది. నేను శ్రీకాళహస్తీశ్వరుడు దర్శనం నాకు లభించలేదు, కానీ kannappa అనే శ్రీకాళహస్తి చరిత్ర ఏది ఉందో అది రాసే అవకాశం నాకు దొరికింది. ఒక క్షణం ఆనందం పూర్తి ఆనందపడ్డా. అది ఈరోజు పూర్తయింది. ఇరవై ఇరవై ఐదు మహాశివరాత్రి రోజు అదే మోహన్ బాబు గారు, అదే విష్ణు గారు వాళ్ళ యూనిట్తో పాటు నేను ఒక యూనిట్ మెంబర్ని దగ్గరుండి తీసుకెళ్లి మహాశివరాత్రి రోజు శ్రీకాళహస్తి దర్శనం, జ్ఞానప్రసూనాంబికాదేవి దర్శనం చేయించారు. అది ఆ రోజు నేను మిస్ అయిన దర్శనం ఈరోజు ఎంత గొప్పగా అద్భుతంగా జరగడం కోసమే నేను ఆ రోజు మిస్ అయ్యానేమో, kannappa సినిమా పనిచేయకుండా రావద్దని ఈశ్వరుడు అనుకున్నాడేమో. సో ఇది నేను మర్చిపోలేని సంఘటన.